అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారైతే మెంతావా, దీని పేరు మెంతావా అండి. మెంతావా స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు, ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. ఇది ఇది దీన్ని వైల్డ్ జాక్ అని అంటారు, అలాగే మెంతావా అని కూడా అంటారండి. అలాగే మినీ పనసకాయని కూడా కొంతమంది వాడుక భాషలో తెలియని వాళ్ళు దాన్ని వాస్తవంగా దాన్ని కూడా అంటారు. దీని స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు, వాస్తవంగా దీని దీని పనసకాయ అండి. దీని కాయ వైల్డ్ జాక్ వచ్చి అంతే ఉంటుందండి, చిన్నది ఉంటుంది. టేస్ట్ వచ్చేసేసి చిన్న చిన్న తొలలు ఉంటాయండి. ఆ టేస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ టేస్ట్లో ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. ఇది మెంతావా గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. చూడటానికి మీకు ఎలా ఉంటుందంటే మన ఇది ఉంటుంది కదండి కూరపనస, కూరపనస ఏ విధంగా ఉందో ఆ విధంగా దీని ఆకులు కూడా అలాగే ఉంటాయి. వాస్తవంగా తెలియని వాళ్ళు నిజంగా ఇది కూరపనస మొక్క అనుకుంటారు, వాస్తవంగా వాస్తవంగా అదే అనుకుంటారు. ఇది వైల్డ్ జాక్ అండి. ఇది మెంతావా. ఇది మన కేకే రాజా ఫామ్లో అవైలబుల్గా ఏర్పాటు చేసామండి. చూసారు దీని ఫ్రూట్, ఇది ఫోటో కూడా చూడొచ్చు మీరు. ఇదండి ఫోటో. మన కేకే రాజా ఫామ్ ట్యాగ్ చేసండి, ట్యాగింగ్ చేసాం. వెరైటీ బి ఫ్రూట్ ప్లాంట్ అండి ఇది. సో మన కేకే రాజా ఫామ్ అవైలబుల్ అవైలబుల్గా ఏర్పాటు చేసాం. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా మన ఫామ్కి వచ్చి తీసుకోండి. అండ్ మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్త కొత్త రకాలన్నీ చూడాలంటే మన kadiyapulankarajachannel subscribe చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.